ఇలా మనం జపం చేసేప్పుడు ఆహార నియమాలు ఎలా పాటించాలి చాలా ముఖ్యమైనటువంటిది. ఆహార నియమాలు ఎలా పాటించాలి? మనం మామూలుగా అన్నం తినచ్చా? వీడి దృష్టి పూర్తిగా అన్నం మీదే ఉంటుంది. ఇంకా వీడు జపం ఏం చేస్తాడు చెప్పండి? ఆహారాన్ని సాధ్యమైనంత వరకు నువ్వు నియంత్రించాలి, సాధ్యమైనంత వరకు నియంత్రించాలి. హైమవతి ఈశ్వరుని వివాహం చేసుకోవడానికి బయటకు వచ్చింది ఇంట్లో నుంచి, తపస్సు చేస్తోంది. కొంతకాలం ఒంటిపూట భోజనం చేసింది. ఇంకా కొంతకాలం భోజనం మానేసి ఆకులు అలవులు తినది. ఆ తర్వాత ఇంకా కొంతకాలం కేవలం నీళ్లు తాగి గాలి పీల్చి తపస్సు చేసింది. ఇంకా కొంతకాలం నీళ్లు కూడా తాగడం మానేసింది, గాలి పీల్చడం మానేసింది. ప్రాణాయామం చేసి అప్పుడు తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఇలా గాలి నీళ్లు కూడా లేకుండా తపస్సు చేయటము, ఇటువంటి పద్ధతులన్నీ కూడా అవసరమా? అవసరమే. ఎందుకంటే నువ్వు ఆహారం తీసుకున్నంత వరకు నీ శరీరం నీ స్వాధీనంలో ఉండదు. అంటే నీ మనస్సు నీ స్వాధీనంలో ఉండదు, ఇష్టం వచ్చినట్టు పోతూ ఉంటుంది. మన వాళ్ళు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, నేను జపానికి కూర్చుంటే నాకు అనేకమైన విషయాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయండి. కనిపిస్తాయి. చిన్నప్పుడు నువ్వు ఆడుకున్నటువంటి గోలీకాయలు, గోడుంబిళ్ళ, అప్పుడు మిత్రులతో కలిసి చేసినటువంటి పనులు అవన్నీ గుర్తొస్తాయి. సామాన్యమైనటువంటి మిగిలిన సమయాల్లో అవి గుర్తురావు, ఇప్పుడే వస్తాయి. ఎందుకనంటే నీ ఏకాగ్రతకి భంగం అనేది చేకూర్చడము ఇదే ఆ రాక్షసుల యొక్క పని. ఒక రకంగా చేయాలి అంటే దేవతల పని కూడా. కాబట్టి నువ్వు ఆ మనసుని అదుపులో పెట్టుకోవాలి. అది అదుపులోకి వచ్చేదాకా ఇట్లాంటివన్నీ నీకు తప్పవు. ఇలాంటి విషయాలు నీకు గుర్తుకు వస్తున్నా సరే వాటిని పక్కకి తోసేసి నువ్వు అలాగే కూర్చో కూర్చో అట్లాగే ఏమవుతుందో చూద్దాం. ఎవరు గెలుస్తారో చూడండి, మీరే గెలుస్తారు. అవి గెలవవు. ఆ జ్ఞాపకాలన్నీ ఆగిపోతాయి. మీ యొక్క మనస్సు మీ స్వాధీనంలోకి వస్తుంది, ఏకాగ్రత అనేది లభిస్తుంది. అందుకే నువ్వు ఏకాగ్రత అనేది సిద్ధించేదాకా నువ్వు శ్రమపడాలి.